Hi friends అందరికీ, మేమైతే ఈరోజు కొత్త వీడియోతో వచ్చాను. ముందుకు నడుస్తూ వెళ్తున్నాడు కదా, అతను ఎవరిని కాదు, మా అన్నయ్య అనమాట. అయితే నేను కూడా తన వెంట వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే తర్వాత చెప్తాను ఆ వీడియోలో. మేము వెళ్ళే దారిలో ఇరువైపులా పైనాపిల్స్ ఉన్నాయి. అమ్మో ఇన్ని పైనాపిల్సా అనుకునే లోపు దారి చూస్తే చాలా భయం వేసింది. ఎందుకంటే చాలా ఘాటిగా ఉందన్నమాట. నడిచి నడిచి అలసిపోయాను. నమ్మకపోతే కనుక మీకు కూడా దారి చూపిస్తాను ఎలా ఉందో. నాకైతే చాలా భయం వేసింది. మీకు ఎలా అనిపిస్తుందో చూడండి చూడండి. నడిచి నడిచి చాలా అలసిపోయాను అనమాట. నాకు బాగా అలసిపోవడంతో నేనైతే ఒక రాయి పైన కూర్చున్నాను. మా కొండ పక్కనైతే ఒక కొండ ఉంది. ఆ కొండని చూసి ఇది మొక్క ఏదో చూపిస్తున్నాడు మా అన్నయ్య. ఇదేంటబ్బా అని నేను ఆలోచిస్తుంటే ఇది చీపురురా, కొండ చీపురు అంటున్నాడు. వామ్మో కొండ చీపురు లాగా ఉంటుందా అని, ఎంత పచ్చిగుందో ఎంత గ్రీన్గా ఉందో అనుకున్నాను నేనైతే. మీరు కూడా చూడకపోతే కనుక ఈ వీడియోలు చూసేయండి, చాలా అందంగా ఉంది కదా. ఇక్కడ నుంచి కూడా కింద చూస్తే వ్యూ ఎలా బాగా చాలా బాగుంది. నాకైతే ఈ పచ్చదనాన్ని చూసి మాటలు కూడా రావట్లేదు, తడబడుతున్నాను అనమాట. మీరు గమనించినట్లయితే ఈ పచ్చదనాన్ని చూసి ఆనందించే లోపు మా అన్నయ్య అయితే పిలిచాడు, రారా వెళ్దామన్నాడు. ఇక మేము ప్రయాణం అయితే సాగామన్నమాట. మా ప్రయాణం సాగి 2 నిమిషాలు కూడా కాలేదు, మా కొండకైతే చేరుకున్నాము. అయితే మా కొండకైతే చేరుకున్నాము, కానీ అసలు మా కొండ అయితే నచ్చలేదు. మీరు అనుకోవచ్చు ఎందుకు నచ్చలేదని, కానీ నాకు నిజంగానే నచ్చలేదు. ఎందుకంటే కిందన ఉన్న పచ్చదనాన్ని చూసి ఇక్కడ పోలిస్తే అసలు పచ్చదనమే లేదు, అందుకోసమే నాకు నచ్చలేదు. మా కొండ అయితే ఇలా ఉండడంతో నేనైతే చూస్తూ ఉండిపోయాను. అయితే మా అన్నయ్య ఒక చెట్టు చూసి అనమాట అక్కడ ఎక్కి చూస్తున్నాడు అనమాట. చూసి ఏం చూస్తున్నాడు అబ్బా అంటే ఒక కర్రని నరుకుతున్నాడు. ఎందుకబ్బా నరుకుతున్నాడు అని నేను ఆలోచించి అలా చూస్తూ ఉండిపోయాను మా అన్నయ్యకి. అయితే మా అన్నయ్య చెమటలు పట్టి సతమతమవుతున్నాడు. అయితే నేనేమో కర్ర ఎందుకు నరుకుతున్నావురా అని ఒక్క మాట కూడా అనలేదనమాట. ఎందుకో నరుకుతున్నాడంటే అవసరం ఏదో ఉంటుందని నేను పలుకుండిపోయాను. అయితే మా అన్నయ్యకి కొమ్మలు నరకడం వీలు కాకపోవడంతో చూడండి ఎలా నరుకుతున్నాడు. నాకైతే చాలా భయం వేసింది అనమాట. మీకు కూడా ఏమనిపించింది కామెంట్లో చెప్పండి. వామ్మో పెద్ద కొమ్మే పడిపోయింది. అయితే ఫ్రెండ్స్ ఈ వీడియో పూర్తిగా అవ్వలేదనమాట, ఇంకా కొన్ని భాగాలుగా విడిదీశాను. నెక్స్ట్ వీడియోలో ఏం జరిగిందనేది ఫుల్ వీడియో చూపిస్తాను. ఫుల్ లెంత్ అవ్వడంతో ఈ వీడియో అయితే కొన్ని భాగాలుగా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కొత్త వాళ్ళకి సబ్స్క్రైబ్ చేస్తారని మనవి చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుద్దాం. Bye bye.